తగ్గించుకున్నందుకు, లోబడినందుకు, ఏమండి దాసులుగా మారిపోయినందుకు దేవునికి కూడా వారి యొక్క మనసు నచ్చిందండి. ఎవరి మనసు? గిబియోనీల మనసు నచ్చింది. అంటే గిబియోనీలు ఇప్పుడు ఎలా వ్యవహరించారండి? ప్రమాదం ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి? సమయోచితంగా వ్యవహరించాలి. అందుకే సమయోచితముగా పలకబడినటువంటి మాట ఇలా సమయోచితంగా పలికారండి. ఏమన్నా తెలుసా? అయ్యా, మేము మీకు దాసులం అయిపోతాం, మీ పక్షాన ఉన్నటువంటి దేవుడు చాలా బలము కలిగినటువంటి దేవుడు గనక మీతో యుద్ధానికి మేము ఒకవేళ వస్తే ఖచ్చితంగా మేము చనిపోతాం గనక మేము బ్రతకాలంటే మీ మీతో మేము సమాధాన పడాలి, మీతో సమాధాన పడాలి. చూడండి, ఈరోజు సమాధానం లేక ఒకరికొకరు నేను గొప్ప అంటే నేను గొప్ప, ఏమండి నా మాట వినాలంటే నా మాట వినాలి, ఇలాంటి స్వభావం ఉంది గనక సమయోచితమైనటువంటి ఆలోచన మనలో లేనప్పుడు సమాధానం అనేది ఉండదు. ప్రియమైన దేవుని పిల్లలారా, కలహం ఉంటుంది, గొడవలు ఉంటాయి, అల్లర్లు ఉంటాయి. నువ్వేం చేయాలో తెలుసా? మనం ఏం చేయాలో తెలుసా? తగ్గించుకోవాలండి. వాళ్ళు ఒకవేళ కోపంతో ఉన్నా నీవు గనక ఒకవేళ సహనముతో ఉంటే ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది. అలా వీరు సహనంతో ఉన్నారు గనక గిబియోనీలు వీరిని కాపాడడానికి ఇశ్రాయేలు అందరూ యుద్ధం చేశారు. ఇశ్రాయేలు యెహోషువ సైనికులందరూ కూడా యుద్ధం చేసి ఆ అమోరీయులను హతం చేశారు. వారితో పాటు దేవుడు ఆకాశం నుంచి వడగండ్లు కురిపించి ఆ అమోరీయులను నాశనం చేశాడండి.